Hi, hello, నమస్తే, welcome back to our channel Laddu vlogs three six nine. ఈరోజు నేను మీకు healthy and tasty rice recipe చూపిస్తాను. అదేనండి karivepaku rice. మసాలాలు లేకుండా మైల్డ్ ఫ్లేవర్స్తో చాలా టేస్టీగా ఉండే కరివేపాకు రైస్ని నేను చూపిస్తాను. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు లంచ్ రెడీ చేయాలన్నా, పిల్లలకి లంచ్ ప్రిపేర్ చేయాలన్నా, లంచ్లోకి డిన్నర్లోకి టైం లేనప్పుడు క్విక్గా చేసుకునే రెసిపీ ఈ యొక్క karivepaku rice రెసిపీ నేను ఈజీగా మీకు తయారు చేసి చూపిస్తాను. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఫ్రెష్ కరివేపాకుని ఒక రెండు కప్పుల వరకు అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు నేను చేసే ఈ రెసిపీ దాదాపుగా ఒక టూ మెంబర్స్కి అయితే సరిపోతుంది. సో దీన్ని బట్టి మీరు కొలతలు తీసుకొని మీరు కూడా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండిలు పెట్టుకున్నాను. అందులో కొంచెమంత ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. ఆయిల్లో ఇప్పుడు మనం కొలత తీసుకున్న కరివేపాకు మిశ్రమాన్ని యాడ్ చేసుకొని స్లో ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో కరివేపాకు వేయడం వల్ల కరివేపాకు కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుంది. సో ఈ విధంగా మనం ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని కంప్లీట్గా చల్లారబెట్టుకోవాలి. ఫ్రై చేసుకున్న కరివేపాకు చూపిస్తున్న విధంగా ఇలా ప్రెస్ చేసినప్పుడు మనకు పొడి అయిపోవాలి. ఇది మనకు కంప్లీట్గా రెడీ అయినట్టే. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో యాడ్ చేసి ఫైన్ పౌడర్ లాగా మనం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ రెసిపీ చాలా హెల్దీ రెసిపీ అండి. కరివేపాకు మనకు ఎంత ఉపయోగపడుతుంది, మన హెయిర్కి కూడా చాలా మంచిది. సో అందుకని కరివేపాకు డైరెక్ట్గా తీసుకున్నప్పుడు ఈ విధంగా తయారు చేసుకున్నట్లయితే కనుక పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సో చూపిస్తున్న విధంగా మనం పొడి చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండిలు పెట్టుకొని అందులో ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మన రైస్కి సరిపడా ఆయిల్ అయితే మనం ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో మనం హాఫ్ టీ స్పూన్ ఆవాలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఆవాలు కొంచెం చిటపటలాడిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మినప్పప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూన్ అయితే యాడ్ చేశాను. ఇప్పుడు ఇవన్నీ దోరగా వేయించుకోవాలి.
మరీ మాడిపోకుండా సన్నని మంట మీద దోరగా వేయించుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ వరకు వేరుశనగ పప్పు యాడ్ చేసుకున్నాను. అలాగే మీకు ఇష్టం ఉన్నట్లయితే గనక జీడిపప్పులు కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు సన్నగా చీరుకున్న పచ్చిమిరపకాయ మిశ్రమాన్ని కూడా యాడ్ చేశాను. అలాగే రెండు ఎండుమిరపకాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. ఈ మొత్తం మిశ్రమాన్ని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. మరీ మాడిపోకుండా దోరగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కరివేపాకునైతే వేస్తున్నానండి. కరివేపాకు చిటపటలాడాక ఇవన్నీ పోపు దినుసులు బాగా ఫ్రై అయిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడు కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు పోపు సరిగ్గా వేగిందండి. సో ఇంతకంటే మనకు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా మనం మిక్సీ చేసి పెట్టుకున్న కరివేపాకు పౌడర్ ఏదైతే ఉందో ఆ యొక్క మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసేసి మంచిగా మిక్స్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. karivepaku rice చాలా టేస్టీగా ఉంటుందండి. పెద్దవాళ్ళు పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాను. ఇందులో మనం కారం అయితే యాడ్ చేయమండి, ఎందుకంటే పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసాం కనుక అందులోనే మన కారం అనేది అడ్జస్ట్ అయిపోతుంది. సో దీనికి ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ముందుగా మనం బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ ఏదైతే ఉందో ఆ రైస్ని ఈ యొక్క కరివేపాకు మిశ్రమంలో యాడ్ చేసేసి మంచిగా మిక్స్ అయ్యేంత వరకు రైస్ కరివేపాకు ఫ్లేవర్ అనేది పట్టేంత వరకు మనం మంచిగా మిక్స్ చేసేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి. మధ్యాహ్నం లంచ్ బాక్స్లోకైనా నైట్ డిన్నర్కైనా ఎంతో టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్లోకి అయితే చాలా బాగుంటుంది. చివర్లో అయితే నిమ్మకాయ పిండేసుకొని ఒక రెండు నిమిషాలు అలా కలుపుకొని దించేస్తే ఎమ్మీ ఎమ్మీగా రెడీ అయిపోయినట్లే. సో ఫ్రెండ్స్, చూసారు కదా, వీడియో మీకు నచ్చిందా? నచ్చిందనే అనుకుంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మన Laddu vlogs three six nine ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.